నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు మెరుపు సమ్మెకు దిగడం అనేటువంటి జరిగింది. ఈ మెరుపు సమ్మె జరగడానికి ప్రధానమైనటువంటి కారణం, ప్రధానమైనటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్దే అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలిచాం. 22 సంవత్సరంలో పెంచినటువంటి జీతాలకు సంబంధించిన ఏరియర్స్ ఇవ్వాలని చెప్పి అనేక సార్లు అనేక రూపాల్లో అనేక పోరాటాలు చేసినటువంటి ఫలితంగా గత 8 నెలల క్రితం టెంట్లేసి 2 రోజులు సమ్మె చేస్తే కేవలం అప్పుడు సగం మాత్రమే ఏరియర్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మిగతా సగం ఏరియర్స్ అన్నింటిని కూడా వెంటనే ఇస్తామని చెప్పి చెప్పినప్పటికీ ఆచరణలో ఇప్పటికి కూడా ఏమాత్రం పెండింగ్ ఏరియర్స్ చేయనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే జీతాలకు సంబంధించి ఇవాళ 26వ తారీఖు, ఇప్పటికి కూడా కార్మికుల ఖాతాల్లో జీతం పడకపోతే ఈ కార్మికులు కానీ కార్మికుల కుటుంబాలు కానీ ఎట్లా బతుకుతామనేటువంటి సోయి కూడా లేకుండా అత్యంత దుర్మార్గంగా, అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కమిషనరు వైఖరిని మేము ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే కమిషనరు, సంబంధిత అధికారులు ఈ మెరుపు సమ్మె పట్ల స్పందించి వెంటనే పెండింగ్ జీతం అకౌంట్లలో వేయాలి, పెండింగ్లో ఉన్నటువంటి ఏరియర్స్ను వెంటనే చెల్లించాలి. లేదంటే మాత్రం ఈ సమ్మెను నిరవధికంగా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా కమిషనర్కు, అధికారులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం.